Hello, hi, welcome to my channel. Subscribe చేయండి బాస్. చూస్తున్నారు వీడియోస్ అయితే చాలా మంది చూస్తున్నారు, బాగానే వ్యూస్ అయితే నాకు వ్యూస్ అయితే ఎక్కువ అని చూపిస్తుంది, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం లేదు. జస్ట్ ఎంత 125, 130 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కొట్టండి, నొక్కండి, బెల్ ఐకాన్ మీద కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ చేస్తాను. నాకు సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ ఎక్కువ అయితేనే కదా నాకు కూడా వీడియోస్ చేయాలని ఆశ పుట్టేది. నేను ఈ రోజు అయితే మీకోసం మంచి కంటెంట్ అయితే తీసుకొని వచ్చాను. సో మెదడుకు సంబంధించిన వైరస్ అయితే ఇప్పుడు చాలా స్ప్రెడ్ అవుతుందని చెప్పేసి న్యూస్ అయితే వస్తుంది. మెదడు తింటున్న కొత్త వైరస్ అని చెప్పుకుంటున్నారు. సో ఇది కేరళలో మాత్రమే ఉంది అని మనం ఖచ్చితంగా చెప్పలేము. సో ఇంకా ఎక్కడెక్కడ నదుల ద్వారా ఎక్కడెక్కడ ప్రవహిస్తుంది ఏమి అనేది ఇంకా కరెక్ట్గా తెలియలేదు. సో వీలైనంత జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి మనకి డాక్టర్స్ అయితే చెప్తున్నారు. సో డాక్టర్ శ్రీకరి మేడం గారు అయితే మనకి ఈ విషయాన్ని అయితే క్లియర్ గా చెప్పారు. నేను వీడియో కూడా వేస్తున్నాను మీకోసము, వీడియో కూడా ఒకసారి చూడండి. సో అదే వీడియోని ఇప్పుడు నేను నాకు తెలిసిన వాళ్ళకి, అంటే నా సబ్స్క్రైబర్స్ కి విత్ నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి కూడా, ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే నా వీడియో ద్వారా తెలుసుకొని అని చెప్పేసి మీకైతే ఈ వీడియో స్పెషల్ గా చేస్తున్నాను. అండ్ ఇట్లానే కంటిన్యూగా చూడండి. సో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి నీట్గా అయితే మేడం గారు అయితే చెప్పారు. సో అలాగే నేను కూడా లాస్ట్లో ఇంకొకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వీలైనంత కంటిన్యూగా వీడియో అయితే చూడండి.
అందరికీ నమస్కారం. నేను ఒక చిన్న ఇంపార్టెంట్ న్యూస్ ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే కేరళలో ప్రబలుతున్న బ్రెయిన్ ఈటింగ్ అమీబా గురించి, ఇంకా నిఫా వైరస్ గురించి. సో మీ ఇంట్లో ఎవరైనా మాల వేసుకున్నట్లయితే, ఈ టైంలో అందరూ కూడా మాల వేసుకుంటారు కదా, లేదంటే మీ పక్క ఇంటి వాళ్ళు, మీ బంధువులు, లేదంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా మాల వేసుకుని అయ్యప్ప దర్శనార్థం వెళ్తున్నట్లయితే వాళ్ళకి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా రీచ్ అవ్వాలి, వాళ్ళ ప్రాణాలు వాళ్ళు సేవ్ చేసుకోగలగాలి. హాయ్, నేను మీ doctor Srikari, homeopathy physician. So important thing ఏంటంటే అది బ్రెయిన్ ఈటింగ్ అమీబా అని అంటున్నారు. ఎక్కువగా ఎక్కడ ఉంటుంది అంటే నదుల్లోనూ, పాండ్స్ లోను, లేదంటే స్టాగ్నెంట్ గా ఉన్న వాటర్ లోను, వార్మ్ రిసోర్సెస్ ఏదైతే ఉంటాయో వాటిల్లో ఎక్కువగా ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా ఉన్నట్లు కేరళ గవర్నమెంట్ వెలువడించింది. సో ఎస్పెషల్ గా అయ్యప్ప దర్శనార్థం వెళ్లే వాళ్ళు ఏంటంటే పంబా నదిలో స్నానం చేసి వెళ్తారు కదా. సో పంబలో ఈ వైరస్ ఉంది అనే దానికన్నా ఏదైనా రివర్, పాండ్ లో ఖచ్చితంగా వైరస్ ఉంటుంది కేరళలో. కాబట్టి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే నోస్ నుంచి ఈ అమీబా అనేది బ్రెయిన్ లోకి డైరెక్ట్ గా వెళ్తుంది. నోస్ ద్వారా మాత్రమే ఇది బ్రెయిన్ కి రీచ్ అవుతుంది. కాబట్టి డెఫినెట్ గా నాస్ట్రిల్స్ ని క్లోజ్ చేసుకుని, ఈ విధంగా క్లోజ్ చేసుకుని మాత్రమే స్నానం చేయాలి. నంబర్ 2, ఎక్కడికక్కడక్కడ వార్మ్ వాటర్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయట.
సో చూసారు కదా వీడియో అయితే క్లియర్గా మేడం గారు అయితే నీట్గా చెప్పారు. సో డాక్టర్ గారు అయితే క్లీన్గా మనకైతే ఎక్స్ప్లెయిన్ చేశారు. సో అంతేకాకోకుండా మీకు అక్కడక్కడ మాలకి, అదే శబరిమలకి వెళ్ళే వాళ్ళకి, అంటే మాల వేసుకొని శబరిమల వెళ్ళే వాళ్ళకి మనం కొండ ఎక్కేటప్పుడు కానీ, అంతేకాకుండా ఎక్కడన్నా కానీ మనము వీలైనంత కోల్డ్ వాటర్ని అవాయిడ్ చేసి హీట్ వాటర్ అనేది తాగాలని చెప్పేసి మేడం గారు అయితే సూచించారు. సో బాగా నీట్గా గుర్తు పెట్టుకోండి, ఇక్కడనే కాదు ఎక్కడన్నా కానీ మీరు వెళ్ళేటప్పుడు కానీ ఇంట్లో కానీ ఎక్కడన్నా కానీ, ఎందుకంటే ఇప్పుడు చలికాలం కూడా చలి కూడా ఎక్కువ వేస్తుంది కదా, సో చలికాలం కూడా వచ్చేసింది. సో అందువల్ల వీలైనంత కూడా మీరు ఇళ్లల్లో కూడా హాట్ వాటర్ తాగడం చాలా బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చాలా రకాల వైరస్లు అనేటివి ఈ చలికాలంలో స్ప్రెడ్ అవ్వడానికి చాలా అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూసినట్టుగా సో మేడం గారు అయితే చెప్పారు, ఎక్కడన్నా నదుల దగ్గరికి ఇట్లా వెళ్ళినప్పుడు ముక్కు మూసుకొని అయితే మీరు వాటర్ లేక్ దిగాలని చెప్పేసి చెప్పారు. సో మీరు కేరళ వెళ్ళినప్పుడు అనే మాత్రమే కాదు, ఎందుకంటే కేరళలో ఉండే వైరస్ వాటర్లో ఎంత దూరం కావాలన్నా ప్రవహిస్తుంది అనమాట. సో మన ఆంధ్రాలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, ఎక్కడన్నా కావచ్చు, వీలైనంత మీరు స్నానాలకు వెళ్ళేటప్పుడు, అంటే ఏదైనా చెరువు దగ్గరికి అట్లా వెళ్ళేటప్పుడు వీలైనంత చూసుకోండి, లేకపోతే కొన్ని రోజులు అవాయిడ్ చేయండి. ఇంక పంబలో మునగాలంటే తప్పదు కాబట్టి సో ఆ ఒక సెక్యూరిటీ అనేది తీసుకొని కొద్దిగా ముక్కు మూసుకొని నీళ్ళలోకి దిగేటప్పుడు చూసుకొని ఫస్ట్ ఆలోచించుకొని దిగండి, ఓకేనా? అంతేకాకుండా ఎక్కడెక్కడి నుంటో చాలా మంది వస్తూ ఉంటారు, వాళ్ళు ఎలా ఉంటారు, నీట్గా ఉంటారా లేదా అని మనము ఖచ్చితంగా అయితే చెప్పలేమండి, ఎవరి గురించి కూడా చెప్పలేము. సో ఇలా వైరస్లు అనేటివి చలికాలంలో ఎక్కువ స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. సో ఇది మనకు ఆల్రెడీ తెలిసిండేదే. సో అందుకోసమే ఎంతమందికి ఈ వీడియో గురించి తెలుసో లేదో అనే ఉద్దేశంతో అట్లీస్ట్ నాకు తెలిసిన వాళ్ళకి, నా వీడియో నా ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకి నా తరపు నుండి అట్లీస్ట్ కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేశాను. సో వీలైనంత మీరైతే కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో ఇలాంటి వైరస్లు, ఇది యాక్చువల్గా డైరెక్ట్ మెదడుని తినేస్తుంది అని చెప్పేసి న్యూస్ అయితే మనకు వస్తుంది. డైరెక్ట్గా ముక్కులో ద్వారా వెళ్ళి మెదడులోకి అయితే చేరుకొని ప్రాబ్లం అయితే ఎక్కువ క్రియేట్ చేస్తుందని చెప్పేసి మనకు డాక్టర్లు అయితే చెప్తున్నారు. సో వీలైనంత జాగ్రత్తగా ఉండండి. Thank you. So అలాగే మీరు నా ఛానల్ చూస్తున్న వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నా కానీ సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే నేను వీలైనంత మంచి వీడియోస్ అనేటివి పెడుతూ ఉంటాను. సో నాకు కొంచెం సపోర్టెడ్గా ఉంటుంది. So thank you all, thank you.